మహాగణుడు సర్వాధికారి అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఎందు కారణంగా ఈ విధంగా వచ్చానంటే, చాలా రోజుల నుంచి ఈ యొక్క యూట్యూబ్ అనేటువంటి సోషల్ మీడియా కావచ్చు, ఫేస్బుక్ అనేటువంటి సోషల్ మీడియా కావచ్చు, ఇతర సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే సొసైటీలో కావచ్చు, దేవుని మీద దూషణలు అధికమైపోతున్నాయి. చాలా భయంకరంగా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. దేవుడు దహించు అగ్ని అనియు, అలాగే ఆయన అతి భయంకరుడనియు, న్యాయాధిపతి అయిన దేవుడనియు భయమెరుగక చాలామంది ఆయనను వ్యతిరేకిస్తూ వల్గర్గా సంబోధిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున మీరు తెలుసుకోవాల్సినటువంటి ఈ దేవుడు ఎవరు అంటే కనుక, ఈయన భూమి ఆకాశమును సృజించిన దేవుడు, సర్వము ఆయన కొరకు చేసుకున్న దేవుడు, సమస్త.